సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. నవలా స్రవంతి శీర్షికన వాసిరెడ్డి సీతాదేవి రచించిన కోతి కొబ్బరికాయ వింటున్నాం కదా. 6వ భాగం. ఇప్పటి వరకు జరిగిన కథ. వాసిరెడ్డి సీతాదేవి ఏదో మీటింగ్కి అటెండ్ అవ్వాలని కోనసీమకు వస్తుంది. అక్కడున్న వింతలు విశేషాలు చెప్తున్న కోఆర్డినేటర్ కల్పన టెంకాయ ఆంజనేయ స్వామి గుడికి తీసుకెళ్తుంది. ఆ గుడికి వెనక ఉన్న బొమ్మల్ని చూసి దాని కథను చెప్పమంటుంది. ఆమె ఆ కథనంతా రాసి ఇస్తుంది. ఆ కథను చదువుతోంది సీతాదేవి. ఆ కథలో ఉన్నట్టు అక్కడ పల్లెకు నాయకుడుగా ఉంటున్న శివయ్య కొత్తగా కొన్న పడవకు టెంకాయ కొడుతూ పొరపాటున నీళ్ళలో పడిపోతుంది శివయ్య కూతురు గౌరీ. గౌరీ ఇద్దరు బావలైన సత్యరాజు, ఈర్రాజు ఇద్దరు కలిసి కాపాడతారు. ఇద్దరిలో ఎవరికిచ్చి గౌరీకి చేయాలన్న సందేహం తలెత్తుతుంది. అప్పుడు ఆ ఊర్లో ఉన్న ఒకతను ఇద్దరికి సాహస పరాక్రమాల్లో పోటీ పెడతాడు. ఇద్దరు సమవుజ్జీలని తేలుతుంది. ఇప్పుడు బుద్ధి పరీక్ష పెట్టాలని, ఇద్దరు కలిసి నెల రోజుల పాటు ఆ పడవని తీసుకెళ్లాలని, ఆ సరుకును అమ్ముతూ నెల రోజుల్లో 500 రూపాయలు సంపాదించాలని పందెం పెడతాడు. ఈ ఇద్దరు ఎలా ప్రవర్తిస్తారో, గౌరీ మనసు తెలుసుకొని ఎవరు గెలుచుకుంటారో అతనికే గౌరీనిచ్చి పెళ్లి చేయాలని పరీక్ష పెడతారు. గౌరీ ఇద్దరితో పాటు వెళ్ళడానికి ఒప్పుకుంటుంది. ఇద్దరూ కలిసి ఒక ప్లేస్కి చేరతారు. అక్కడ సరుకును దింపడానికి చూస్తుంటే అక్కడ ఎవరూ కనిపించరు. దగ్గరలో ఉన్న తిరునాళ్ళకి వెళ్తారు. అక్కడ ఒక సన్యాసిని వెంబడిస్తూ కొందరు రౌడీలు తిరుగుతుంటారు. ఆ సన్యాసిని ఎందుకు తరుముతున్నారో వాళ్ళకు అర్థం కాదు. అక్కడి వరకు చూశాం కదా, తర్వాత కథ ఏమైందో చూద్దాం. పదండి పోదాం. గౌరీ బయలుదేరింది. ఇద్దరూ ఆ సన్నాసోడి దగ్గర ఏముందా అని ఆలోచిస్తూ గౌరీ వెనకే నడిచారు. లాకుల దగ్గరకు వచ్చేసరికి పొద్దు వాలిపోయింది. అక్కడ ఒక్క పడవ లేదు. లాకులు ఎత్తేసారులా ఉంది. పడవలన్నీ లాకులు దాటి వెళ్ళిపోయినాయి. మీకోసమే ఆగా, నే పోతున్నా అంటూ పక్కయ్య కొడుకు తెరచాప ఎత్తాడు. తిర్నాలా తిర్నాలని లాక్కుపోయావు చూసావా, పడవలన్నీ వెళ్ళిపోయినాయి. సత్యరాజు సనిగాడు. ఇప్పుడేమైంది? గౌరీ కసురుకుంది. 500 500 నీ అబ్బ కావాలంటాడు, నువ్వేమో ఇట్ట చేస్తన్నావు, ఎట్టా వస్తాయే? ఈర్రాజు గుర్రుగా అన్నాడు. ఒరే, మీరట్టా మాట్లాడుతుంటే మీతో నేను అసలు రానే రాను. కాలువ కట్ట మీద చతికిల పడింది గౌరీ. అమ్మమ్మ ఊరికే అన్నామే, కోప్పడికే గౌరీ అంటూ లబలబలాడాడు సత్యరాజు. తప్పు ఒప్పేసుకుంటున్నాగా లేమరి, పొద్దు వాలుతోంది. ప్రాధేయపడ్డాడు ఈర్రాజు. చెరొక పక్క చేరి గౌరిని ప్రాధేయపడుతున్నారు. సంచి చేత్తో పట్టుకుని సన్యాసి కాలువగట్ట మీద పరుగులు తీస్తున్నాడు. ఉక్కు మనిషి పటాకులు రత్తయ్య, చెక్కగాడు తేళ్ల గురవయ్య వెంబడించడము, గౌరిని బతిమలాడటంతో నిమగ్నమైన సత్తిరాజు ఈర్రాజు గమనించలేదు. గౌరిని బతిమలాడి బామాలి ఎట్టకేలకు ఒప్పించారు. నే చెప్పినట్టు వింటారా? వింటాం వింటాం చెంపలు వాయించుకున్నారు. గౌరీ ఈర పడవ ఎక్కారు. సత్తిరాజు తాడు విప్పి పడవలోకి దూకాడు. ఈర్రాజు చుక్కాని పట్టాడు. సత్తిరాజు గౌరీ తెరచాపనెత్తారు. పడవ లాకులు దాటింది. పొద్దుగుంకింది. గాలివాలుకు పడవ వేగాన్ని పుంజుకుంది. గౌరీ పడవ తొట్టికేసి వస్తూ హఠాత్తుగా ఆగిపోయింది. ఒరే ఈర్రాజు మామా, ఈడ చూడు అని అరిచింది. ఈర్రాజు తెరచాప తాళ్ళు గుంజెక్కట్టేసి పరిగెత్తుకొచ్చాడు. ఏందిది? ఈ సన్నాసి ఆయన చెప్పా పెట్టకుండా పడవెక్కాడు ఆశ్చర్యపోయాడు ఈర్రాజు. కొబ్బరికాయల గుట్ట మీద కాళ్ళు బార్లాగా సాపి పడుకుని ఉన్న సన్యాసిని చూసి, ఓ సాధువయ్యో, లే లే, ఎక్కడికి పోతాండావ్? గౌరీ అడిగింది. సన్నాసి ఉలకలేదు పలకలేదు. ఏందయ్యా నిన్నే మాట్లాడవేం అంటూ వంగి సన్యాసి రెక్క పట్టుకున్న ఈర్రాజు ఒక్క గావుకేక పెట్టాడు. సన్నాసి చెయ్యి విడిచిపెట్టి వెనక్కు ఒక్క దూకు దూకాడు. సన్యాసి చేతికి చుట్టుకున్న సంచి జారిపడింది. ఆ సంచిలో నుంచి కొబ్బరికాయ బయటపడింది. దొర్లి మిగతా కొబ్బరికాయల్లో కలిసిపోయింది. రెప్ప వాల్చకుండా ఆకాశం కేసి చూస్తున్న సన్యాసిని చూసి గౌరికి వణుకు పుట్టింది. ఈరాకేకకు చుక్కాని వదిలేసి సత్యరాజు పరిగెత్తుకొచ్చాడు. ఏంది సన్యాసి మన పడవెక్కాడు అని లేలే అంటూ కొబ్బరికాయల గుట్ట మీద పడుకొని ఉన్న సన్యాసిని బలంగా గుంజాడు. జరజర కొబ్బరికాయలు జారి సన్యాసి తిరగబడ్డాడు. వీపున కత్తి దిగబడి ఉంది. కింద రక్తంతో కొన్ని కొబ్బరికాయలు తడిసిపోయినాయి. ఏందిరా ఈరా ఇది అడిగాడు సత్యరాజు. అదే సత్యరాజు, నాకు అర్థం కావట్లేదు అన్నాడు ఈర్రాజు. వీళ్ళు ఈయన్ని చంపినోళ్ళు వాళ్ళేనంటావా? వాళ్ళుగాక మరెవరంటావు? సంపి మన పడవలో వేశారంటావా? సంపాక మన పడవలో ఎందుకేయాలా? కాలువలోనే పారేయొచ్చుగా. పడవ మీదకొచ్చి సంపారంటావా? అట్టయితే వాళ్ళు మనకు కల్పించాలిగా. మనం వచ్చే ముందే చంపి పారిపోయి ఉంటేనో? అట్టయితే పక్కయ్య కొడుకు పీతయ్య మనకు చెప్పడా? అయితే మనం వచ్చాకే జరిగిందంటావా అన్నాడు ఈర్రాజు. ఏమో మరి, తలగొక్కున్నాడు సత్యరాజు. అయితే నువ్వాడ ఉండావు కదా, చూడలేదా రెట్టించాడు సత్యరాజు. ఏందిరా నీ ఎవ్వరం ఉద్రేకపడ్డాడు ఈర్రాజు. మీరుండర్రా, ఏం జరిగిందంటే అంటూ మొదలుపెట్టింది గౌరీ.
నువ్వు చూసావా? ఇద్దరూ ఒక్కసారిగా అన్నారు. చూడలేదు కానీ చూసినట్టే చెప్తా వినండి. ఒరే సత్యరాజు, పడవ ఒడ్డుకు పడుతుంది, చుక్కాని పట్టు హెచ్చరించాడు ఈర్రాజు. సత్యరాజు వెళ్ళి చుక్కాని పట్టి పడవను కాలువ మధ్యలోకి తెచ్చాడు. గౌరీ, ఈర్రాజు సత్యరాజు దగ్గరకొచ్చి కూలబడ్డారు. మనం తిరునాళ్ళలో చూసిన సన్యాసి ఈయనే మరి గుర్తుందిగా? ఈయన్ని వెంటాడుతున్న ఇద్దరిని, ఆ కర్రోన్ని బక్కటోన్ని కూడా చూశాం కదా. మనం గుడిమెట్ల మీద కూర్చొనుండగా వీళ్ళు పరిగెత్తిపోవడం కనిపించిందిగా మనకు. అట్టా వచ్చి అట్టా వచ్చి ఈ సన్యాసి అయినా మన పడవలోకి వచ్చి పడ్డాడు. ఈయన్ని తరుముకుంటూ వచ్చినోళ్ళు వచ్చేసరికి మనం పడవ ఇప్పి ఉండాలి. వాళ్ళు కట్ట మీద నుంచి నుంచొని పడవెక్కుతున్న ఈయన పైకి కత్తిని విసురుంటారు. ఇప్పుడు ఈ సన్నాసోడేమో చచ్చి మన పాలట పడ్డాడు. ఏం చేద్దాం? గౌరీ దిగులుగా అంది. పడవ వెనక్కు తిప్పి లాకుల దగ్గరికి వెళ్తేనో అన్నాడు ఈర్రాజు. ఆణ్ణి మనమే చంపామంటానో? ఒరో మీరుండరిరా అంది గౌరీ. ఇద్దరూ గౌరీని ఆత్రంగా చూశారు, ఆశగా చూశారు. మీ పందెం మాటో? అవునవునే గౌరీ, ఇప్పటికే ఒకరోజు పోయింది అన్నాడు ఈర్రాజు. అయితే ఓ పని చేద్దాం. గౌరీ ఈర్రాజు సత్యరాజును చూశారు. శవాన్ని కాలువలో తోసేసి మన పాటికి మనం ఏమీ తెలియనట్టే పోతే సరి. అది తప్పుడు పని కదా మామా అడిగింది గౌరీ. అవునవునే గౌరీ, మామకిచ్చిన మాట మరిచాను. చెంపలు వాయించుకోరా సత్తిగా ఈసడింపుగా అన్నాడు ఈర్రాజు. సత్యరాజుకి ఎక్కడలేని పౌరుషం వచ్చేసింది. ఒరే ఈరిగా, అసలు నువ్వే ఈయన్ని చంపేసి ఉంటావురా అన్నాడు సత్యరాజు. ఛ, నోరు ముయ్యండి కసిరింది గౌరీ. ఇద్దరూ మౌనంగా గౌరీని చూశారు. ఓ పని చేద్దాం, వచ్చే లాకుల దగ్గర పడవాపి దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్పుదాము. అది బాగానే ఉంది గాని గౌరీ, మళ్ళా లాకులు వచ్చేసరికి తెల్లవారుద్ది అన్నాడు సత్యరాజు. అయితే ఏమైంది, ఈ రాత్రంతా సచ్చినోల్ని పడవలో పెట్టుకొని ఎట్టా ఉంటామే గౌరీ అన్నాడు ఈర్రాజు. తప్పదురా తప్పదు. సరే నువ్వంటే మాకు తప్పేదేముంది అన్నాడు సత్యరాజు. అర్ధరాత్రి దాటింది. పడవలో ముగ్గురు బిక్కు బిక్కుమంటూ కూర్చున్నారు. గాలివాటం బాగానే ఉంది. పడవ వేగంగా పోతుంది. ఈరా మధ్య మధ్య శవాన్ని చూసి తిరిగి చుక్కాని దగ్గరకు వస్తూ ఉన్నాడు. ఏంది మామా నీ అనుమానం? గౌరీ అడిగింది. సచ్చినోడు లేచి పారిపోయాడేమోనని సత్యరాజు హేళనగా అన్నాడు. అది కాదురా, ఆగి కాలవకట్ట మీదకి చూశాడు ఈర్రాజు. గౌరీ, సత్యరాజు ఈర్రాజు ముఖంలోకి చూశారు. అదిగో అక్కడ తుమ్మ చెట్ల చాటును చూడండి, మెల్లగా గొంతు తగ్గించి అన్నాడు ఈర్రాజు. కాలవకట్ట మీద తుమ్మ చెట్ల నీడలో ఇద్దరు మనుషులు పరిగెత్తి రావడం కనిపించింది. వాళ్లే తిరునాళ్ళలో కనిపించినోళ్ళు, సన్యాసుని చంపినోళ్ళు.
మెల్లగా మెల్లగా, వాళ్ళు పడవ దగ్గరకు వస్తున్నారు గౌరీ హెచ్చరించింది. కాలవలో దిగారు, ఈదుకొస్తున్నారు. రాని కొడుకుల్ని కట్టిపడేద్దాం. వాళ్ళ దగ్గర కత్తులుంటాయి గౌరీ హెచ్చరించింది. మన దగ్గర తెడ్డు కర్రలున్నాయి, తాళ్ళు వలలు ఉన్నాయి. సత్తి ఈరాలు తెడ్లు తాళ్ళు తీసుకుని సిద్ధమయ్యారు. పటాకుల రత్తయ్య, తేళ్ల గురవయ్య ఈదుకుంటూ పడవను సమీపించారు. ఈరా సత్తి చెరొకరిని చూసుకున్నారు. తెడ్లతోనూ తాళ్లతోనూ బాదారు. పడవ ఎక్కకుండా చేశారు. పారిపోయి కట్ట ఎక్కారు. ఈరా, మనం తొందరగా వెళ్ళిపోవాలరా. వీళ్ళు వెళ్ళి ఇంకా ఇంకా మందితో వస్తారేమో. వాళ్ళు వచ్చేసరికి మనము లాకు చేరాలి. సత్తి, చిన్న తెరచాప కూడా వదలమంటావా? ఓరి మామలు, పడవ బరువు మీదుంది, ఒరిగిపోగలదు, జాగ్రత్త హెచ్చరించింది గౌరీ. వేగు చుక్క పొడిచింది. పడవ రక్కిసపాడు లాకుల దగ్గర ఆగింది. తెల్లవారిందాకా సత్తిరాజు ఈర్రాజు పడవకు కాపలా కాశారు. గౌరీ కునుకు తీసి అప్పుడే లేచి కూర్చుంది. రక్కిసపాడు లాకుకు 3 మైళ్ళ దూరంలో పోలీస్ స్టేషన్ ఉంది. గౌరీని సత్తిరాజును పడవ మీదుంచి ఈరా బయలుదేరాడు. పొద్దు నెత్తి మీదకొస్తుండగా పోలీసులు ఈర్రాజును వెంటబెట్టుకుని పడవ దగ్గరకొచ్చారు. పోలీసులు శవాన్ని దించి కట్ట మీదుంచారు. నడవండి. మేమా? మాకేం తెలీదు. అదంతా తర్వాత, ముందు నడవండి హెడ్డు దబాయించాడు. మేమాన్ని సంపలేదు గౌరీ గొంతు కీచుమంది. ఏం పిల్లో కూత పెడతానన్నావు, ముందు పడవ దిగు. కానిస్టేబుల్ ఒకడు గౌరీ రెక్క పట్టుకుని గుంజాడు. ఆడకూతుర్ని పట్టుకుంటావ్, వదులొదులు, వస్తాం పదా ఈరా అరిచాడు. పడవలో సరుకుంది, అందర్నీ రమ్మంటున్నారు. మా వాళ్ళుంటారులే, మీ సరుకు ఎక్కడికి పోదు, నడవండి అన్నాడు హెడ్డు. ఇంతకీ ఏ సరుకంట? కొబ్బరికాయలు. ఓరి నీ అమ్మ, కొబ్బరికాయలే కదా, ఎవడైనా దేవుడు కొట్టేయగా, నడు నడు హెడ్ ఎద్దేవాగా అని లాఠీతో ముందుకు తోశాడు సత్తిరాజును. సత్తిరాజు, గౌరీ, ఈర్రాజు బెదురు బెదురుగా పోలీసుల వెంట నడిచారు. పాపం వాళ్లకు పొద్దుట్నుంచి తిండి తిప్పలేవు, ఆకలితో నకనకలాడిపోతున్నారు. ఎందుకొచ్చిన బాధ ఇది, సత్తిగాన్నో ఇరిగాన్నో కట్టుకుంటే ఈ తిప్పలన్నీ ఉండేయే కాదు గదా అని ఆలోచిస్తూ గౌరీ పొద్దువాలుతుండగా మెలకలపాడు పోలీస్ స్టేషన్కు చేరారు. కొండయ్యా, వీళ్ళను పట్టు పడతావేంటి, అన్ని కథలు చెబుతున్నారు కథలు హెడ్డుతో అన్నాడు ఎస్ఐ. నిజం బాబయ్య, సత్య ప్రమాణంగా గంగమ్మ తల్లి మీద ఒట్టేసి చెబుతున్నాం, మాకేం తెలవదు. మేం చూసేసరికల్లా ఆ సన్నాసోడు చచ్చిపడుండాడు సత్యరాజు ప్రాధేయపడి చెబుతున్నాడు. కొండయ్య, ఇది ఇట్టా తేలేది కాదు గాని ఇలా ముగ్గురిని లోపలేసేయ్. ఎస్ఐ లాఠీ కర్ర బల్ల మీద టకటకలాడించాడు. బాబు, మా ఇద్దరిని పెట్టండి, మా ఇద్దరిని జైల్లో పెట్టండి, ఆడకూతుర్ని వదిలేయండి ఈరా బతిమలాడాడు.
ఒరే, ఆడకూతురంటే గుర్తుకొచ్చింది. అసలు ఈ పిల్ల ఎవతిరా? మీరు చెప్పింది నిజమేనా, లేక ఈ పిట్టను లేవదీసుకొస్తున్నారా? ఏంది ఎస్ఐ బాబు, మంచిగా మాట్లాడు. నేనెవర్ననుకుంటున్నావు? సర్దార్ శివయ్య కూతుర్ని. శివయ్య అంటే జిల్లా మొత్తం ఎరికే. ఉప్పెనొచ్చినప్పుడు 300 మంది ప్రాణాలు కాపాడాడు మా అయ్య శివయ్య. ఎస్ఐ గౌరిని ఎగాదిగా చూశాడు. మెత్తబడ్డాడు. ఆడకూతురు నొగ్గేసి వీళ్ళిద్దరినీ లోపలేసేయమంటావా అన్నాడు హెడ్డు. జాలర్ల కుటుంబం నుంచి హెడ్డు శివయ్య పేరు ఎక్కడో విన్నట్టున్నాడు. ఆడకూతురు ఒక్కతే ఎట్టా వెళ్తాది? పడవెట్టా నడుపుతుంది హెడ్డు? వీళ్ళిద్దరిలో ఒకరి నుంచి మిగతా ఇద్దరిని సొంత పూచికత్తుల మీద వదిలేయ్ అన్నాడు ఎస్ఐ. మీలో ఎవరుంటారా ఇక్కడ? నేనంటే నేనన్నారు ఇద్దరు. హెడ్డు తల గోక్కున్నాడు. నువ్వు చెప్పు శివయ్య కూతురా, ఎవరిని కొట్లో వేయమంటావు, ఎవరిని విడిచిపెట్టమంటావు? ఇద్దరిని వదలండి. ఇద్దరిని ఒగ్గేసి ప్రశ్నార్థకంగా చూశాడు గౌరిని హెడ్డు. నేనుంటా. హెడ్డు తల తిరిగిపోయింది. ఇంకా నయం ఎస్ఐ బాబు వినలేదు. హెడ్డు విశాఖపట్నం అగ్నికుల క్షత్రియుడైన కోస్తాలో ఉన్న జాలర్లంటే అభిమానం జాస్తి. గోదావరి జిల్లా జాలర్లకు విశాఖపట్నం జాలర్ల కుటుంబాల మధ్య ఇచ్చిపుచ్చుకోవటాలున్నాయి. హెడ్డు గౌరిని పక్కకు తీసుకెళ్లాడు. ఉంటానంటున్నావు, ఇదేంది పోలీస్ స్టేషను? పెళ్లి కావాల్సిందానివి. శివయ్య కూతురని ఇంత చెబుతున్నా. నే పోతే ఎస్ఐ బాబు దాకా ఎందుకు? ఈ పాటికి నేనే ఏసేద్దును కొట్లో, తెలిసిందా? నువ్వు వెళ్ళిపో, మీ అయ్యకు చెప్పు, వచ్చి ఇడిపించుకుంటాడు. ఎస్ఐ పిలుపు విని సార్ వచ్చి అంటూ గౌరిని వదిలి ఎస్ఐ దగ్గరకు వెళ్ళాడు కొండయ్య. ఏందో ఆలస్యం, శవాన్ని పోస్ట్ మార్టంకి పంపాలి, పడవంతా సోదా చేయాలి, ఒకడి నుంచి రెండో వాణ్ణి పిల్లను వదిలేద్దాం సార్ వినయంగా విన్నవించుకున్నాడు. గౌరీ చెవి పోగో ముక్కు పుడుకో కొండయ్య చేతిలో పడిందనుకున్నాడు ఎస్ఐ. అట్టాగట్టాగే, ఆడకూతురు ఒంటరిగా ఎట్టా పోతుంది, ఒకరి నుంచి ఒకరిని వదిలేయ్ అన్నాడు ఎస్ఐ. ముగ్గురు తర్జన భర్జనలు పడ్డారు. సత్యరాజు తనే ఉండిపోతానని పట్టుబట్టాడు. గౌరికి సత్యరాజు మీద ప్రేమ పెరిగింది. వాడి త్యాగబుద్ధికి కరిగిపోయింది. ఈర్రాజు కూడా సత్తిగాడిని లోలోపల మెచ్చుకోకుండా ఉండలేకపోయాడు. హెడ్డు ఏమాత్రం చేస్తదేంటి? ఏంది సార్ అది? హెడ్డు తల గీసుకున్నాడు. అన్ని వివరాలు చెప్పాలేంటి? గదమాయించాడు ఎస్ఐ. ఏం ఇచ్చుకోలేదు సార్, హెడ్డు నసిగాడు. అయితే వాళ్ళిద్దరిని కూడా లోపలే గర్జించాడు ఎస్ఐ. హెడ్డు బయటకు పరిగెత్తాడు. స్టేషన్ ఆవరణ దాటిపోతున్న ఈరాను గౌరిని ఆపాడు. 5 నిమిషాల్లో తిరిగొచ్చి జత చేవిపోగులు ఎస్ఐ బల్ల మీద ఉంచాడు. అవి తీసి జేబులో వేసుకుంటున్న ఎస్ఐ వంక ఆశగా చూశాడు హెడ్డు. నాకు తెలుసులేవోయ్, ముక్కు పుడక ముందే సర్దేశావుగా. హెడ్డు జేబులు తడుముకున్నాడు.
బాబు శవాన్ని సెక్సేయొద్దా? హుషారుగా అన్నాడు హెడ్డు. నీ తలకాయ, సచ్చినోడి దగ్గర ఏముంటుంది బూడిద? శవాన్ని పోస్టుమార్టంకు పంపించే ఏర్పాట్లు చూడు అంటూ ఎస్ఐ లేచి నిలబడ్డాడు. ఆ రాత్రంతా పోలీస్ కాపలాతోనే ఈరా గౌరీ పడవలోనే పడుకున్నాడు. ఉదయం బారెడు పొద్దే కాకి పోలీసులు పడవను వదిలేశారు. పగలంతా ప్రయాణం చేసి పొద్దుగూకుతుండగా పడవ రామాపురం రేవును చేరింది. పడవ రేవులోకి వస్తుండగానే కొబ్బరికాయల వ్యాపారి మురుగుల రంగయ్య శెట్టి కోసం వెతికాడు ఈర్రాజు. ఈ సరుకు ఆయనది. శెట్టిగారికి సరుకు ఒప్పజెప్పి రసీదు రాయించుకుని తిరిగి వెళ్ళి సరుకు వేసిన వ్యాపారి బాతుల బసవయ్యకు చూపిస్తే ముందిచ్చిన దారిభత్యం మినహాయించి మిగతా డబ్బిస్తాడు. గౌరీని పడవ మీదే ఉంచి ఈర్రాజు దిగి రేవుకాడ మురుగుల రంగయ్య కోసం వెతికాడు. నిన్న సాయంకాలం రావాల్సిన పడవ ఈరోజొచ్చింది. నిన్నంతా చూసి రంగయ్య వెళ్ళిపోయాడేమో, ఆయన వస్తే గాని సరుకు దించడానికి వీల్లేదు. రేవుకాడ కొబ్బరికాయలు దించి ఎవరికి అప్పజెప్పేట్టు? బస్తీకెళ్ళి రంగయ్య శెట్టికి చెప్పి రావాలంటే ఏడేడు 14 మైళ్ళుంది. ఏం చేయడానికి తోచక రేవంతా కాలుగాలిన పిల్లిలా తిరిగాడు ఈర్రాజు. రంగయ్య శెట్టి మనుషులెవరన్నా కనిపిస్తారేమో అన్న ఆశతో బాగా చీకటి పడేదాకా చూశాడు. తిరిగి పడవ దగ్గరకొస్తున్న ఈర్రాజు వెనక నుంచి ఎవరో పిలుస్తున్నట్టయి ఆగాడు. ఎవరి కోసం చూస్తున్నావు? మురుగుల రంగయ్య శెట్టి కోసమేనా? అవును, ఆయన కోసమే. ఏరి ఎక్కడా? అపరిచిత వ్యక్తిని తేరిపారా చూశాడు. రంగయ్య శెట్టికేదో పనుండి ఆగిపోయాడు. నన్ను పంపించాడు పరిగెత్తుకుని రమ్మని. సన్నగా పొడుగ్గా ఉన్న అతడు తన పేరు సింగినాథం రామస్వామిగా పరిచయం చేసుకున్నాడు. ఈర్రాజు రామస్వామిని అనుమానంగా చూశాడు. ఏంటట్టా చూస్తావు? లారీ కూడా తెచ్చాను, సరుకు దించు అన్నాడు ముందుకు నడుస్తూ. లారీ ఎక్కడా? అదిగో అడితి పక్కన, పడవకాడికి తీసుకొస్తా పద అన్నాడు రామస్వామి. ఉండుండు, ఆ లారీ శెట్టిగారిది కాదేమో. శెట్టిగారి సొంత లారీ చెడిపోతే అద్దెకు తెచ్చాము, నడువు తొందర పెట్టాడు. క్షణం ఆలోచించి శెట్టిగారికే సరుకు ఒప్పజెప్పమని బాతుల బసవయ్య చెప్పాడు. మరి మీకెట్లా ఇచ్చేది? ఇదిగో నీ పేరేంది? ఈర్రాజా? శెట్టిగారు పంపించారయ్యా అంటే వినవేంది? ఏవైనా సరుకు దించి లారీకెత్తాల్సిందే, లేకపోతే మాకు లారీ కిరాయి దండగవుద్ది దూకుడుగా ఉన్నాడు రామస్వామి. నీకు కిరాయి దండగే, నాకు మాట పోద్ది. ఏమైనా మురుగుల రంగయ్య శెట్టి చెబితేనే సరుకెత్తేది. ఏందయ్యా పెద్ద నకరాలు చేస్తున్నావు? నువ్వెవడయ్యా అసలు నన్ను సరుకు దించమంటానికి? మాట మాట పెరిగి చెయ్యి చెయ్యి కలిసేదాకా వచ్చింది. రేవులో ఉన్న కలాసీలు సారంగులు చుట్టూ మూగారు. అది చూసి రామస్వామి జారుకున్నాడు. కాసేపటికి అతడి వెనక లారీ కూడా కనిపించలేదు.
దొంగనాయాల నన్ను బురిడి కొట్టించాలనుకున్నాడు. ఏమారితే ఇంకేమైనా ఉందా? ఈర్రాజు పడవెక్కి జరిగిందంతా గౌరికి చెప్పాడు. ఈర్రాజు తెలివికి జాగ్రత్తలకు గౌరీ మురిసిపోయింది. ఈర్రాజు తిరిగి వచ్చేసరికి కూడొండి సిద్ధంగా ఉంచింది. ఇద్దరూ ఎదురు బదురుగా కూర్చుని రొయ్యల పులుసు కలుపుకొని తిన్నారు. పాపం సత్యరాజు మామకు వాళ్ళు కూడెట్టారో లేదో, ఎట్టా ఉన్నాడో ఏందో మరి అనుకుంది గౌరీ. రాత్రి 9 గంటలవుతుంది. సారంగులంతా పడవల మీద పడుకుని పాటలు పాడుకుంటున్నారు. గౌరీ తనకు ఈర్రాజుకు పక్కలు పరిచింది. తన పక్క మీద పడుకుని, ఈరు వచ్చి పడుకో, రోజంతా కష్టపడ్డావ్ అంది. గౌరీ మాట వింటూనే ఈర్రాజుకు రక్తం ఉడికెక్కిపోయింది. తన పక్క గౌరీకి దగ్గరికి లాక్కున్నాడు. దూరం దూరం ఈర్రాజు మామ, నువ్వు మాట తప్పుతున్నావు, నీతి తప్పుతున్నావు. ఇట్టయితే నువ్వు పందెంలో ఓడిపోయినట్టే మరి. నేను సత్యరాజు మామకు పెళ్ళాన్నవుతాను, నీకు దక్కనుగాక దక్కను, ఆలోచించుకో మరి. ఈర్రాజు బారెడు దూరంగా పక్క లాక్కున్నాడు. ఏందోనే గౌరీ, ఉడుకు రక్తం, వెన్నెల, కొర్రమీను లాంటి పిల్ల పక్కనుంటే అట్లా అనిపించింది. ఇదిగో చెవులు పట్టుకుని గుంజీలు తీస్తున్నా చూడు. 4 గుంజీలు తీసి పక్క మీద వెల్లకిలా పడుకున్నాడు. కన్ను మూతపడిందో లేదో లారీ రొద విని లేచి కూర్చున్నాడు ఈర్రాజు. లారీ హెడ్లైట్ కాంతికి కళ్ళు చిడతలారిపోతున్నాయి. ఎవరది అంటూ ఈర్రాజు పడవ దిగొచ్చాడు. గౌరీ లేచి పడవ మీద నిలబడి చూస్తోంది. కథ ఇక్కడితో ఆపుతున్నానండి. తర్వాయి భాగం నెక్స్ట్ ఎపిసోడ్లో విందాం. మీకు గనక కథ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన బండారు.